Hello friends, welcome back to my channel. Next promo వచ్చేసి కిషోర్ రఘురామ్తో మేము ఇక అమెరికా వెళ్తాము అని చెప్తా ఉంటాడు. అప్పుడు రఘురామ్ ఇంకొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి, ఇప్పటికే చాలా ఇబ్బంది పడ్డారు అని చెప్తూ ఉంటాడు. కాదులేండి, ఇప్పటికే నేను ఎక్కడున్నానో తెలియక అమెరికాలో చాలా ఆఫీస్లో చాలా ఇబ్బందులు పడతా ఉండుంటారు, మేము కంపల్సరీగా వెళ్ళాలి అని అంటూ ఉంటాడు. వెంటనే జానకి దగ్గరలో రామా పెళ్ళి కూడా ఉంది కదండి, అది చూసుకొని వెళ్ళొచ్చు అని చెప్తూ ఉంటుంది. ఆద్య కాదులే పెద్దమ్మ, నాన్న ఒక్కరే అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటాడు, ఒక్కడే ఉండలేదు కదా, నేను కూడా వెళ్తాను అని అంటూ ఉంటుంది. ఇదంతా విని చారు చాలా సంతోషపడుతూ ఉంటుంది. జానకి రామలక్ష్మి అలా చూస్తూ ఉండిపోతారు. బామ్మ కూడా ఉండమంటుంది, కానీ మాకు కుదరదులేండి, మేమిద్దరం వెళ్ళిపోతామని చెప్తూ ఉంటారు కిషోర్ ఆద్య. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.